డయాబెటిక్ పేషెంట్స్ చాలా వాళ్ళకి ఏముంటుంది, సార్ ఏమైనా గుచ్చుకుంటుంది కదా, ఏమైనా అవుతుంది ఏమైనా ఉంటుంది.
సెప్టిక్ అవుతుందా?
ఎస్ చూడండి, డయాబెటిక్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఇన్సులిన్ రోజు వాళ్ళే పొడుచుకుంటారు, అవునా కాదా?
అవును.
సో అంత ఒక నీడిల్ ద్వారా మెడిసిన్ ఇచ్చినప్పుడే కాంప్లికేషన్ కాంది. మనం కొన్ని స్పెసిఫిక్ పాయింట్స్ మీద చాలా సన్నటి సూదులు, స్టెరిలైజ్ నీడిల్స్ వాడతాం కాబట్టి కాంప్లికేషన్ ఏమి ఉండదు. ఎందుకు ఎప్పుడు కాంప్లికేషన్ ఉంటుందంటే, ఎప్పుడైతే అక్కడ గాయమైందో, ఎప్పుడైతే అక్కడ ఘాటు ఉందో, మనం ఒక సూది పెట్టి సూది తీసినప్పుడు ఏమవుతుంది, స్కిన్లో ఎలాస్టిసిటీ ఉంటుంది.
ఓకే. ఓకే.
సో మనం నీడిల్ తీయగానే ఆటోమేటిక్ స్కిన్ మళ్ళీ దాని పోర్ క్లోజ్ అవుతుంది.
ఓకే.
ఏదైతే హోల్ ఉంటుందో అది క్లోజ్ అయిపోతుంది న్యాచురల్గా.
న్యాచురల్గా.
మీరు చూడండి, మనం నీళ్ళు పెట్టి నీడిల్ తీస్తే ఆ స్కిన్కున్న గుణం అది, ఆటోమేటిక్గా మళ్ళీ పోర్ క్లోజ్ అవుతుంది.
అవును.
కాబట్టి ఇంకా వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది ఉండదు.
Okay. Okay.
And diabetic people కూడా నా దగ్గర చాలామంది డయాబెటిక్ పీపుల్ వాళ్ళకున్న కాంప్లికేషన్స్ తోటి నా దగ్గరికి వస్తారు.
Okay. Okay.
డెఫినెట్గా వాళ్ళు మనకు సహకరించి మనం చెప్పినట్టుగా ఆహార నియమాలు, ఎక్సర్సైజెస్, ట్రీట్మెంట్ తీసుకుంటే చాలామంది బాగుపడే వాళ్ళు ఉన్నారు.
సో నార్మల్ లైఫ్నే వాళ్ళు లీడ్ చేయడానికి అవకాశం.
ఖచ్చితంగా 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 ఖచ్చితంగా. ఇప్పుడు చూడండి, మనం చెప్తాము, వచ్చి ఒక వారంలో ఒకసారి ఏమన్నా తినమంటాను, చీటింగ్ డే అంటాను, CheatingDiet.
ఓకే.
రోజు ఇదే తినాలి, ఒక పేషెంట్ లాగా ఉండాల్సిన పని ఏం లేదు, కొంచెం అప్రమత్తంగా ఉండాలి అంతే.
ఓకే.
డయాబెటిక్ మొత్తం తగ్గాక కొంచెం అప్రమత్తంగా ఉండి వాళ్ళు లైఫ్ లీడ్ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
అంతేగాని మనం ఒక పేషెంట్ లాగా రోజు ఇదే తినాల్సిన పని ఏం లేదు. మళ్ళీ diabetes తగ్గాక వాళ్ళు ఫ్రూట్స్ తినొచ్చు, లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఫ్రూట్స్ తినొచ్చు, అంటే తక్కువ స్వీట్స్ ఉన్న ఫ్రూట్స్ తినొచ్చు, అప్పుడప్పుడు వైట్ రైస్ తినొచ్చు.
ఓకే.
అట్లాగా they can have a normal life. అప్పుడప్పుడు నాన్ వెజ్ తినొచ్చు. కాకపోతే మనం చెప్తాం వాళ్ళకి, ఎస్ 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 వాళ్ళకి చెప్తాం మనం, వాళ్ళకున్న సివియారిటీ ప్రకారంగా వాళ్ళకి డైట్ మనము గైడ్ చేస్తాం.
సో ఒక లిమిటెడ్ పీరియడ్లో. Okay.
కొందరికి జ్యూస్ డైట్ చేయొచ్చు, కొందరికి మనం మిల్లెట్ డైట్ చేయొచ్చు, అట్లా కొందరికి వాళ్ళ వాళ్ళ ఉన్న స్థితి ప్రకారంగా వాళ్ళకి మనము చేస్తాం.
Okay.
కాబట్టి ఆ రకంగా వాళ్ళు చేసుకుంటూ పోతే చాలామంది బెనిఫిట్ అవుతున్న వాళ్ళు.
Okay.
నేను simple acupressure puncture and simple home remedies వాళ్ళ ఇంటి దగ్గర ఏం చేసుకోగలుగుతారు.
Puncture. Okay.
ఇప్పుడు మనకు డయాబెటిక్ ఉందనుకోండి, నేను చెప్తాను రోజు ఒక గ్లాస్ వాటర్లో ఒక 1-2 స్పూన్స్ మెంతులు వేసుకోమంటాను.
Okay.
వేసుకొని నెక్స్ట్ డే ఆ వాటర్ తాగమంటాను, ఆ గింజలు తినమంటాను. ఇవంతా ఏం చేస్తాయంటే ప్యాంక్రియాస్ని స్ట్రెంథన్ చేస్తాయి. అట్లా Pancreas strengthen చేసే ఫుడ్ అట్లా మనం కొన్ని పాయింట్స్ ఇస్తాము.
Okay. Okay.
ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నొక్కోండి, ఇక్కడ నొక్కోండి, ఏవైతే ప్యాంక్రియాస్ని స్ట్రెంథన్ చేస్తాయో సో అవి వాళ్ళు ఫాలో అయినప్పుడు డెఫినెట్గా ఆర్గన్ స్ట్రెంథన్ అవుతుంది.